లో ntr bharosa pension లబ్ధిదారులకు శుభవార్త. ఈరోజు సాయంత్రమే డబ్బులు విడుదల చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం. అవును, ఈ రోజే అనుమతులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే జనవరి 1వ తారీఖు నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సో జనవరిలోని ముందుగానే డబ్బులు అయితే ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. దాంట్లో భాగంగా ఈరోజు సాయంత్రం డబ్బులు విడుదలకు అయితే అనుమతి అయితే ఇస్తూ ఉన్నారనమాట. అంటే అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు సాయంత్రం కల్లా బ్యాంకుల్లో నుంచి బ్యాంకులకు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో బ్యాంకులకు జమ అయిన తర్వాత ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే శనివారం నాడు మనకి ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో ఆ ఉద్యోగులందరూ కూడా బ్యాంకులకు అయితే వెళ్ళి తెచ్చుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో తెచ్చుకున్న తర్వాత సోమవారం నుంచి మనకి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. అంటే ముందుగానే జనవరి 1 సందర్భంగా ముందుగానే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది బ్యాంకులకి. సో ఆయా ప్రాంతాల గ్రామాలకు సంబంధించి మండలాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట, బ్యాంకులో వేయడం జరిగింది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో మొత్తంగా పెన్షన్లకు సంబంధించి ముందుగానే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.